ప్రకాశం జిల్లా ప్రపంచవ్యాప్తంగా జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా క్రిస్మస్ వేడుకల చర్చలు ప్రత్యేకమని చెప్పవచ్చు. ప్రకాశం జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవి గత 20 సంవత్సరాలుగా బీసీ మరియు ఓసీల నడుమున నడుస్తున్న విషయం అందరికీ తెలుసు. ఈ క్రిస్మస్ రోజున జిల్లా వ్యాప్తంగా క్రైస్తవ సోదరులు చర్చించుకుంటున్న ప్రధానమైన విషయం ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు ప్రముఖంగా వార్తల్లోకి ఎక్కటం విశేషం. గతంలో ముక్కు కాసిరెడ్డి, కాటం అరుణమ్మ, నూకసాని బాలాజీ మరియు ఈదర హరిబాబు, ప్రస్తుతం బూచేపల్లి వెంకాయమ్మ ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. రానున్న రోజుల్లో ఎస్సీ సామాజిక వర్గానికి వచ్చే అవకాశం ఉందని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు వైపు చూస్తుందని క్రిస్మస్ పండుగ రోజు జిల్లా వ్యాప్తంగా క్రైస్తవ సోదరులు చర్చించుకోవడం విశేషం. ఏది ఏమైనా ప్రకాశం జిల్లాలో రాజకీయ స్థానిక సంస్థల ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఉన్నట్లు చర్చించుకుంటున్న జిల్లా ప్రజలు, నిశితంగా గమనిస్తున్న జిల్లా వైసీపీ నాయకులు.
ఉన్నానంటూ ఆదుకునే నేస్తం. జయ హో పేదల నాయకుడా బాబు, జయ హో పేదల సేవకుడా బాబు. పేదల బాధలు, ఆకలి కేకలు అన్నీ తెలిసిన వాడు. మనిషికి మనిషే తోడని నమ్మిన మానవత్వమే ఇతడు. ఇచ్చిన మాటకు కట్టుబడుండే ఖతర్నాకు నాయకుడు. ఆపదన్నోడి వెన్ను దన్నుండే నిస్వార్థపు నాయకుడితడే. సింగమల్లే బయలెల్లిండు సరైన నాయకుడు. కడు పేదల బాధలు తీర్చగ వచ్చిన పేదల బాంధవుడు.
జయ హో జయ హో గూడూరి ఎరిక్షన్ బాబన్న, జయ హో జయ హో గూడూరి ఎరిక్షన్ బాబన్న.